ఓకే. దా. మా ఊర్లో మళ్ళా ఇంకొకటి ప్రోగ్రామ్ ఉంది, ఉగాది దాని గురించి. ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ, కొత్తపల్లె గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి రంజాన్ మాసంలో ఈ కొత్తపల్లె గ్రామ ప్రజలు మమ్మల్ని ఆదరించి, గౌరవించి, వాళ్ళు ఒక కుటుంబ సభ్యునిగా మా కుటుంబాన్ని హక్కున చేర్చుకున్నటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామానికి, ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ముస్లిం సోదర సోదరీమణులకు కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ మిద్దె గౌస్మియా కుమారులు, కీర్తిశేషులు మిద్దె గౌస్మియా కుమారులు వారికి తోచినంత ఈ ఉపవాస కార్యక్రమంలో నెల రోజులు దిగ్విజయంగా ఈ ఊర్లో ఉన్నటువంటి చిన్నారులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు చేస్తూనే ఉన్నారు. వారికి తోడుగా వాళ్ళ గ్రామ ప్రజలు, ముస్లిం సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. దానికి మేము అన్ని విధాలుగా సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. రేపు కొద్ది రోజుల తర్వాత మేము కూడా ఇక్కడ ఒకరోజు భోజనాలు కూడా పెడతాము. మంచి కార్యక్రమం. ఈ ఉపవాసంలో ఎంతో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో 10 మందికి సహాయం చేసి కడుపు నింపితే మాకు కూడా ఏదో ఒక కార్యక్రమంలో మాకు ఆ యొక్క చల్లని దీవెనలు ఉంటాయని చెప్పి, ఆ దేవుని ఆశీస్సులు మాకు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఏదైనా కానీ ఈ కొత్తపల్లె గ్రామంలో మాకు చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి ఈ గ్రామ ప్రజలకు, ముస్లిం సోదరులకు, పెద్దలకు, సోదరీమణులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మరోమారు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రంజాన్ మాసంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ శ్రీచంద్రారెడ్డి.